సీఎం జగన్ మాట్లాడుతూ రాష్ట్రంలో మీ బిడ్డ పాలనకు ముందు ప్రభుత్వం ఇచ్చే డబ్బు లంచాలు లేకుండా, వివక్ష లేకుండా నేరుగా మీ ఖాతాలోకి పడుతుంది అంటే మీలో ఎవరైనా నమ్మి ఉండేవాళ్ళ? అలాంటి పరిస్థితిలో మీ బిడ్డ ప్రభుత్వం ఏకంగా 2,70,000 కోట్లు బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాలోకి చేర్చింది. ఇందులో 75% పైగా డబ్బు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందించాం. మనం అధికారంలోకి వచ్చాక దశాబ్దాలుగా కొత్త రాష్ట్రంలో 4 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే కేవలం 59 నెలల్లో 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. ఇందులో 80% పైగా ఉద్యోగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి దక్కాయి. ఇది కదా అసలైన సామాజిక న్యాయం, యువతకు భవితకు నిజమైన భరోసా అని అన్నారు.
ఈరోజు ఈ 59 నెలల కాలంలో ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు, మరొకసారి చెప్తా ఉన్నాను, ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది. ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్ష లేదు. ఇవి జరిగింది ఎప్పుడు అనంటే మీ బిడ్డ పాలనలోనే, ఈ 59 నెలల పాలనలోనే కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ ఇచ్చే 2,70,000 కోట్ల రూపాయల డీబీటీలో ఏకంగా 75% పైచిలకు నేను నా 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 అని పిలుచుకునే నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు ఏకంగా 75% పైచిలకు ఈ రోజు వాళ్ళకు అందింది అనంటే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన 2,31,000 ఉద్యోగాలు, రాష్ట్రం మొత్తం ఏర్పడిన తర్వాత దశాబ్దాలుగా రాష్ట్రంలో ఉన్న ఉద్యోగాలు 4 లక్షలైతే ఈ 59 నెలల కాలంలోనే మీ బిడ్డ ఇచ్చినది మరో 2,31,000 ఉద్యోగాలు. ఈ 2,31,000 ఉద్యోగాలలో 80% పైచిలకు ఈ రోజు నేను నా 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 అని పిలుచుకునే ఈరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళే ఈ రోజు కనిపిస్తా ఉన్నారు అని అంటే సామాజిక న్యాయానికి ఇది అర్థం కాదా?